కళ్ళలు పట్టుచు మేము వచ్చినామమ్మా, ఇచ్చటకు వచ్చినామమ్మా. ఒరే కొంగరామా, ఒరే దొంగరామా, ఎచ్చటికి వెళుతురా నీవు?
అత్త నాకంటే ముందు వచ్చినవే నువ్వు, నీ వెనకొచ్చిన.
వెనుకమాలే వస్తూ ఉన్నావా? మరి నీ కొంగరాముడు నీవు వచ్చావు.
నువ్వు పిలిచినవో పిలిచాలకు వచ్చిన వెంటనే
అవునురా, కొంగరాముడు నీవు వచ్చావు
వాళ్ళంతా కేకలేసుకుంటూ వస్తున్నారు వెనక.
కాదురా.
బండరాముడు దొంగరాముడు వాళ్ళంతా వెనకొస్తున్నారు.
ఆహా, అవునా? మరి వారందరూ వెనక ఉంటే నువ్వొక్కడే ముందుగా ముందుగా వచ్చావేమిరా?
అంటే నీకోసం వచ్చినాలే.
నా కోసం వచ్చావా? ఎందుకురా?
అంటే ఒక్కరు ఆ పెళ్లి చేసుకుందామని,
ఒక్కరువా?
కొద్దిగా పెళ్లి చేసుకుందామని.
కొంచెం పెళ్లి చేసుకుందామనా? కొంచెం ఎలా చేసుకుంటారా పెళ్ళి?
ఒక్కరోజు ఈ ఆటకి రేపు కొరవ చేసుకుందు.
అసలు పెళ్ళంటే ఏమిటో తెలిసినా నీకు?
యాంది పెళ్ళి అంటే
తెలియకుండానే అడుగుతున్నావట్రా పెళ్లి చేసుకోమని.
అందరూ అందరూ అనుకుంటుంటే నేను కూడా పెళ్ళి అంటున్నా, అంతేగాని పెళ్ళి అంటే నాకు
కాదా? కాదు, ఇవాళ కొద్దిగానే రేపు కొద్దిగా చేసుకోమంట.
ఇవాళ ఒక్కరు చేసుకో, మిగతాది రేపు ఇప్పుడు అని
ఆ.
అది కాదురా, నీ ముఖం ఎక్కడా, నా ముఖం ఎక్కడరా?
చూసుకో. అంతే అంటవా? సరే లత.
సరే కానీ ఆ ధన ప్రసంగము చాలించి వేటలకు వెళ్ళి మృగమును ఖండించుకుని సాయంత్ర సమయమునకు మరలా చెంచుల గూడెము చేరుకోవలెను. కనుక మా తండ్రి యొక్క చెంచు శిఖనాయకుండ వద్ద సెలవు గైకొని రావాలి.
సెలవు వెళ్తా పదా.
వెళదామట్రా? సరే పదరా పదా. కొంగరామా,
ఘోరమైన అడవి ఇది.
నాన్నగారి ఆశీస్సులు తీసుకున్నాము, వేటలకు వెళుతున్నాము.
అదిగో
మరి జాగు చేయక జాగు చేయక రావాలి కదరా కొంగరామా.
జాగు చేయగా వస్తున్నాను.
జాగేలా కొంగరామ వేటకు త్వరగా చూచి చదియ వల్లదు, ముఖముల చూచి చదియ వల్లదు, వేటానే తీసి.